లేదు, నేను ఇలాగే ఉంటాను, నాకు నచ్చినట్టుగా నేను ఉంటాను, నేను దేవునికి ప్రార్థన చేస్తానంటే దేవుడు నీ ప్రార్థన వింటాడా? వినడు. యథార్థవంతుల ప్రార్థన వింటాడు ఆయన. నువ్వు ప్రార్థిస్తున్నావంటే జాగ్రత్త ప్రియమైన దేవుని బిడ్డలారా. అందుకే అంటున్నాడు ఇక్కడ ఏమంటున్నాడంటే, ఏమండి, వారు తమ ప్రవర్తనను దిద్దుకొని బ్రతుకుటయే నాకు సంతోషం అంటున్నాడు. మన ప్రవర్తనను దిద్దుకోవాలి. నాకు నచ్చినట్టుగా నేను ఉంటానంటే సరిపోదు. కనుక ప్రభునందు ప్రేమను దేవుని బిడ్డలారా, మన ప్రవర్తనను దిద్దుకొని, అందుకే అందుకే అంటాడు కదా, ఏమంటాడు ప్రసంగి గ్రంథం ఐదో అధ్యాయంలో ఒకటో వచనం ఏమంటాడు? నీవు దేవుని మందిరంకి వచ్చినప్పుడు నీ ప్రవర్తన, మనకు అందరికీ తెలుసు కదా ఈ వచనం, అందుకే నేను చూపిస్తాను నేను. ప్రసంగి గ్రంథం ఐదో అధ్యాయము మొదటి వచనం ఏమంటాడంటే, నువ్వు దేవుని మందిరంలోకి వచ్చినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము. నువ్వు వచ్చేది ఎక్కడ బయట షాపింగ్ మాల్ కాదు, నువ్వు వచ్చేది ఎక్కడో ఎన్ని ఫంక్షన్లకు పోతలేవు, నువ్వు దేవుని మందిరంకి వస్తున్నావు కనుక నీ ప్రవర్తన జాగ్రత్త. నిజంగా ప్రభునందు ప్రేమ దేవుని బిడ్డలారా, ఆయన ఎప్పుడు ఆనందిస్తాడంటే ఏమండి, దేవుని మందిరముకు నువ్వు వస్తున్నావు చూడు అండి, దీన మనసు కలిగి వస్తున్నావు చూడు, అది ఆయన కోరుకుంటున్నాడు. దీన మనసు కలిగి రావాలి మనము. నిజంగా ప్రభునందు ప్రేమను దేవుని బిడ్డలారా, ఒకసారి ఆలోచించండి ఏమండి. అందుకే దేవునికి ఎప్పుడు సంతోషం అయ్యా, ఆయనకి ఎప్పుడు ఆనందం అంటే ఒకసారి చూద్దామా? ఎప్పుడు ఆనందం దేవునికి ఒకసారి చూద్దాం. లూకా సువార్త, లూకా సువార్త పదిహేనవ అధ్యాయము, లూకా సువార్త పదిహేనవ అధ్యాయము ఏడవ వచనం. దేవునికి ఎప్పుడు సంతోషం అయ్యా, ఆయనకి ఎప్పుడు ఆనందం అంటే చెబుతున్నాడు చూడండి ఒకసారి, పదిహేనవ అధ్యాయం ఏడవ వచనం.
అటువలే
అటువలే
మారు మనసు అక్కరలేని
మారు మనసు అక్కరలేని
తొంభై తొమ్మిది మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై
ఆ ఆ ఒక పాపి విషయమై
ఎక్కువ సంతోషం సంతోషం కలుగు.
పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగును. బా చెప్పేశాడు దేవుడు. ఎప్పుడు సంతోషమయ్యా దేవునికంటే ఒక పాపి మారు మనసు పొందితే అప్పుడు దేవునికి సంతోషం అండి. ఒక పాపి మారాలి, మారాలి, మార్పు చెందాలి, దేవుని దగ్గరకు వస్తేనే అప్పుడు దేవునికి సంతోషము, ఆయన సంతోషపడతాడు. అప్పుడు ఏమండి, నీకు నచ్చినట్టుగా నువ్వు జీవిస్తే దేవుడు సంతోషపడలేడండి. దేవుని సంతోషం ఎప్పుడంటే ఒక పాపి మారాలి, మార్పు చెందాలి. ఆయన మారినప్పుడు, మార్పు చెందినప్పుడు అప్పుడు దేవుని సంతోషం ఉంటుంది. కనుక ప్రభునందు ప్రేమ. అందుకే ఇక్కడ అంటున్నాడు, ఏమంటున్నాడంటే ఒక పాపి మారు మనసు పొందితేనే దేవునికి సంతోషం, ఆనందం. అందుకే ఏమండి, మనం కూడా మనమందరం మారాం. మారామా లేదా? మారాము, మార్పు చెందాము, క్రీస్తులో ఉన్నాం. ఎప్పటిదాకా ఉండాలి మనము? ఎప్పటిదాకా ఉండాలి? మాట్లాడరేంటి అశోకన్నా? ఎప్పటిదాకా ఉండాలి? అంతం వరకు కదా. మనం మారాము, మార్పు చెందాము, ఎప్పటిదాకంటే అంతం వరకు ఉండాలి. ప్రేమ దేవుని బిడ్డలారా, మన రక్షణను మనం కాపాడుకుంటూ ఉండాలి.